హాయ్ అండి అందరికి. ఇప్పుడు మనం వరంగల్ బట్ల బజార్ రామన్నపేటలోని శ్రీ వేద గణపతి యూత్ అసోసియేషన్ గణపతి వద్ద ఉన్నాము. ఆ చూడండి, ఇప్పుడు పేరు కూడా వేద గణపతి, ఇక్కడ మనకు గణేష్ల వారు కూడా వేద గణపతి రూపం చూడండి. ఇప్పుడు మనం దాని విశేషాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మన వరంగల్ జిల్లాలో థర్డ్ ప్రైజ్ వచ్చింది. అసలు ఏంటి దీని గురించి విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అండ్ నిమజ్జనం ఎందుకు చేస్తారు, అసలు ఇప్పుడు ఇక్కడ ఈ విగ్రహం విశిష్టత ఏంటి, ఆ ప్రైజ్ రావడం వెనుక అంటే ఎందుకు ఇంత విశిష్టత వచ్చింది ఈ విగ్రహానికి, స్పెషాలిటీ ఏంటి, ఇప్పుడు నాతో రండి, మనం వచ్చేయండి. ఇప్పుడు మన వరంగల్ నగరానికి చెందినటువంటి ప్రముఖ జ్యోతిష్యులు సుమన్ శర్మ గారి ద్వారా మనము ఈ విశిష్టత తెలుసుకుందామండి. ఈ విగ్రహం విశిష్టత మరియు ఆ నిమజ్జనం విశిష్టత అసలు ఏంటి అనేది తెలుసుకుందామండి. తను క్లియర్ గా చెప్తారో తెలుసుకుందామండి. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. ఓం భద్రకాళి మాత్రే నమః. మన అందరికీ తెలుసు, గణపతి నవరాత్రులు చాలా కొన్ని వందల సంవత్సరాల నుంచి అందరూ కూడా ఆచరిస్తూ వస్తున్నారు. చాలా వరకు కూడా పూర్వం ఏంటంటే ఒక సుమారు ఒక మూడు వందల నాలుగు వందల సంవత్సరాల క్రితం వరకు కూడా ఇది కొంతవరకు కొన్ని మఠాల వరకు, కొన్ని మందిరాల వరకు మాత్రమే ఈ యొక్క నవరాత్రులు నిర్వహించేటువంటి ఒక ఆచారం ఉండేది. అందరికీ తెలుసు, బాలగంగాధర్ తిలక్ గారే ఎయిటీన్ సెవెంటీ నైన్టీ త్రీలో వారు ఒకసారి మరాఠాలందరినీ కూడా ఏకం చేసి వీరందరూ కూడా ఒక ఉద్యమంలో, స్వాతంత్ర యుద్ధంలో పాల్గొనాలని చెప్పేసి దానికి ఈ యొక్క గణపతి నవరాత్రులు కూడా ఒక వేదికగా చేసుకొని హిందూ ధర్మాన్ని, మన ధార్మికమైనటువంటి దాన్ని ప్రచారం చేయాలనేటువంటి భాగంగా ఈ నవరాత్రులు ప్రారంభమైనాయి. అయితే ఇది శాతవాహన కాలం నుంచే ఈ యొక్క నవరాత్రులు అనేటువంటి చాలా ప్రాముఖ్యత పొందడం జరిగిందండి మన పురాణాలలో చెప్తుంటే కూడా. ఇక్కడ ఈసారి ఎవరికి తోచినట్టు వారు వారు పెట్టుకుంటూ వారి వారి సాంప్రదాయాన్ని వాళ్ళు ఆచరించే విధానం ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. కొంతమంది పదకొండు రోజులు చేస్తున్నారు, కొంతమంది నవరాత్రులు చేస్తున్నారు, కొంతమంది పదిహేను రోజులు చేసే సాంప్రదాయం కూడా ఉంది. సరే, మొత్తం మీద అయితే ఎవరికి తోచిన విధంగా వారి యొక్క గణపతి ఆరాధన చేయడం జరుగుతుందండి. అయితే ఇక్కడ విశేషంగా చెప్పదలుచుకుంది ఏంటంటే అంటే మా గణ గణపతి పేరు వేద గణపతి అండి. సార్, ఇది లాస్ట్ ఇయర్ మేము స్టార్ట్ చేసామండి. పిల్లలందరూ వీళ్ళు పిల్లలందరూ కూడా లాస్ట్ ఇయర్ వాళ్ళు చాలా ఉత్సాహంగా మనం చేసుకుందాము, ఏదో రకంగా మనం నిలబెడదాము అంటే, మేము పెద్దలం లాస్ట్ టైం ఏంటంటే ఒక పెద్ద దిక్కు అట్లా నిలబడ్డాం, కానీ పాప అంతా పిల్లలే చేసుకున్నారు. వాళ్ళ ఉత్సాహాన్ని చూసి అరే పిల్లలు ఇంత బ్రహ్మాండంగా చేస్తున్నాం, మనం కూడా ఈసారి వాళ్ళకు తోడ్పడాలి అని చెప్పి కొంత బాధ్యతను కూడా ఈసారి మేము తీసుకొని కూడా మేము కూడా నిలబడి చేసుకోవడం జరిగింది. ఇంకొక అప్రిషియేషన్, సంతోషమైన విషయం ఇంకోటి ఏంటంటే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము చెప్ మేము కొంత గర్వంగా అనుకోండి, కొంచెం పిల్లలకు వచ్చినటువంటి ప్రోత్సాహం అనుకోండి, పెట్టినటువంటి రెండవ సంవత్సరమే సుమారుగా ఐదు వేల చిలుకల ఈ యొక్క మండపాలలో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు మాకు మూడవ బహుమతి ఇవ్వడం కూడా జరిగిందండి. వాస్తవంగా
ఇంకా ఇంతకు ముందు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసేవాళ్ళండి, ఇప్పుడు చాలా వరకు అవగాహన వచ్చి మట్టితో చేస్తున్నారు.
అంటే ఈ జనరేషన్ పిల్లలలో రెండు విధానాలు ఉన్నాయండి. ఒకటి ప్లస్ ఉంది, రెండు మైనస్ ఉంది. ఒకటి కల్చర్ కొంత ఖరాబ్ అవుతుంది, చాలా వెస్టర్న్ అలవాట్లు చేసుకుంటున్నారు, మనం దారి తప్పుతున్నారని కొంత భయపడుతున్నప్పటికీ కూడా పూర్వం కంటే ఇప్పుడు కనుక గమనిస్తే ఈ యూట్యూబ్స్ అనుకోనియండి, ఛానల్స్ అనుకోని, రకరకాల వాటి ద్వారా అనుకోవచ్చు, ఆధ్యాత్మిక చింతన, తర్వాత ఈ ధార్మికమైన ఆలోచన విధానం, సాంప్రదాయ ఆచారాల పట్ల కూడా ప్రత్యేకమైనటువంటి ఒక శ్రద్ధ ఉంది. దీనికి ఎక్కడో కాదండి, నేను చూసినటువంటి పిల్లలు సుమారుగా వీళ్ళు ఒక ఇరవై మంది ఉన్నారండి. అందరూ బీటెక్ చదివేటువంటి పిల్లలే. వీళ్ళందరూ కూడా కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా ఈ తొమ్మిది రోజులు ఇక్కడే ప్రసాదాన్ని తిని మాత్రమే ఉండి చక్కగా ఒక దీక్ష లెక్క ఆచరిస్తున్నారు. వాస్తవంగా ఇన్నేళ్లలో మేము కూడా ఎప్పుడు ఆచరించలేదు. పిల్లల అంటే పిల్లలు కూడా అంత బ్రహ్మాండంగా అని చెప్పాల్సిన అవసరం లేదు. పిల్లలు కూడా అంత ధార్మికంగా కూడా వాళ్ళు మంచిగా ముందుకెళ్తున్నారు. అది చాలా అద్భుతమైనటువంటి విషయం. అయితే ఇక్కడ మేము వేద గణపతి అని పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏదైనా మనకు దిక్సూచి ఏంటిది అని అంటే వేదము అంటారు. నాలుగు వేదాలలోనే ఉన్నాయి మనకు అన్ని విధాలు. ఇప్పుడు ఋగ్వేదం తీసుకున్నాం అనుకోండి అండి, దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, దేవుడు ఎలా ఉంటాడని చెప్తారు. అదే యజుర్వేదం తీసుకోండి, మన షోడశ కర్మలు ఎలా నిర్వర్తించుకోవాలో చెప్తారు. అధర్వణ వేదం అంతా కూడా మెకానిజమ్స్ కి సంబంధించింది, సామవేదం అంతా కూడా ప్రకృతికి సంబంధించింది. అలాగే పంచమ వేదమైనటువంటి రాసినటువంటి గణపతి కాబట్టి మేము పంచమ అంటే ఈ యొక్క మహాభారతానికి సంబంధించేటువంటి ఏ సమస్య అయినా కానివ్వండి, మీరు ఒక్కసారి మనం మహాభారతం కనుక చదివినాం అనుకోండి, మనకు ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతుంది. అంటే మన ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికిపోతుంది మనకి. సో ఆ పంచమ వేదమైనటువంటి ఒక మహాభారతాన్ని రాసినటువంటి గణపతి కాబట్టి మేము అలా వేద గణపతి అనే పెట్టుకున్నాము. సో అందుకోసమే కొంచెం సింబాలిక్ గా కూడా మేము ఆయన చేతిలో ఒక వేద పుస్తకాన్ని పెట్టి దానికి కూడా వేద గణపతి అని నామకరణం చేసుకొని పెట్టుకున్నాము.
మళ్ళీ విగ్రహం కూడా చూడ ముచ్చటగా ఉందండి.
ఆ
ఇప్పుడు వేదాన్ని చదువుతున్నట్టుగా చక్కగా కళ్ళు అంటే రూపొందించడం కూడా ఇంత కూడా తేడా లేకుండా చక్కగా చూడంగానే అర్థమైపోయేటట్టు చాలా బాగుంది.
అంటే వాస్తవంగా వాస్తవంగా ఏంటంటే గణపతి అనగానే చాలా మంది రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
అవును,
ఏనుగు తలకాయ ఉంది కాబట్టి మంచిగా కుడుములు తిని మన బొజ్జ గణపయ్య కాబట్టి అలా మేము కొన్ని రాసుకున్నాం. అంటే గణపయ్య ఇలా ఉండాలి, తొండం ఇలా తిరిగి ఉండాలి, ఇవన్నీ కొన్ని మేము రాసుకొని ఆ డిజైన్ చేయడం జరిగింది. వంశీ గారు అని చెప్పి బాగుంటుందని వారు ఏఐ ద్వారా కూడా వారు చేసి డిజైన్ చేయడం కూడా జరిగింది వాస్తవంగా.
అంటే ఈ ఆలోచన మీద చాలా బాగుంది.
అవును, అంటే నేను ఆలోచన చెప్తే ఆ దాన్ని అద్భుతమైనటువంటి ఆచరణగా చేసి చూపించాడు అతను.
సూపర్ అండి.
చాలా బాగుంది. అంటే చూడంగానే జీవకళ ఉట్టి పడుతుంది, అర్థమవుతుంది. చక్కగా కళ్ళు దించి మనం చదువుతుంటే ఎలా ఉంటుందో చక్కగా కళ్ళు వేదాన్ని చూస్తూ చదువుతున్నట్టుగా ఉన్నారు.
పూజా విధానాలు కూడా అండి పొద్దున సాయంత్రము బ్రహ్మాండమైనటువంటి వేద మంత్రాల ద్వారానే చేస్తున్నాము. చాలా నియమనిష్టలతోటి ఉంటున్నారు. ఎవరు కూడా బయట తినట్లేదు, చెప్పులేసుకోకుండా. అంటే మేమేమనుకున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక విగ్రహానికి జీవం రావాలి. మనం అందరూ తెలుసు కదా, ఇప్పుడు అందరూ మనం మీడియాలో చూస్తున్నాం కదా, ఆ ఈ రాముడి విగ్రహాన్ని చెక్కినటువంటి శిల్పి కూడా ఏమన్నాడు, నేను చెక్కినప్పుడైతే నార్మల్ గానే ఉండే, కానీ ప్రాణ ప్రతిష్ఠ చేసినాక ఆ ముఖంలో ఆ కళ వేరే ఉందండి అని.
అవును, అవును.
సో అలా ఒక ఆటోమేటిక్ గా ఒక పూజ చేసి బ్రాహ్మణులు ఆ పూజ చేసిన తర్వాతకెళ్ళే మా వాళ్ళే అంటున్నారు, అరే అసలు మనం తెచ్చుకున్న విగ్రహం లెక్కలేదు, ఇది ఇంకా చాలా అద్భుతంగా ఉందని చెప్పి వాస్తవంగా చాలా నియమనిష్టలతో అయితే ఆచరిస్తూ వస్తున్నామండి.
సూపర్ అండి. ఇలా ఎప్పుడు కూడా వేద గణపతి యూత్ అసోసియేషన్ కి మీ ఇలాగే సపోర్ట్ ఉండాలండి. ఇంకా ముందు ముందు కూడా ఇంకా మంచి బహుమతులు రావాలి. వరంగల్ ప్రజలకు ఇంకా కొత్త కొత్తగా కూడా మంచి సందేశాన్ని ఇస్తూ ఇంకా ఇట్లాంటివి పెట్టాలని మేము కోరుకుంటున్నాము.
సర్వే జనా సుఖినో భవంతు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఇప్పటి వరకు చాలా మంచి విషయాలు అందించిన సుమన్ శర్మ గారికి మరియు శ్రీ వేద గణపతి యూత్ అసోసియేషన్ టీం అందరికీ కూడా ధన్యవాదాలు అండి. Thank you అండి. Thank you.